అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. నా పేరు గీత, మాది Kothacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. క్రిస్మస్ సందర్భంగా నాకు ఇవ్వబడినటువంటి వాక్యం ద్వితీయ దైవ గ్రంథంలోని రత్న వాక్యములు, మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనము. వాక్యము: వారి జోలికి పోవద్దండి, వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన యెడల వారిద్దరూ గుంతలో పడుదురు. ఈ వాక్యం యొక్క వివరము: మాయా ప్రభావంలోనున్న మనుషులు, మాయ యొక్క అంశ అయిన పండితులు, పరిసయ్యులు భగవంతుడైన ప్రభువును విమర్శించారు. అటువంటి వారు దేవుని జ్ఞానం తెలియని వారు. వారికి జ్ఞాననేత్రం లేనే లేదు. వారు జ్ఞానదృష్టి లేని గ్రుడ్డివారు. దేవుని జ్ఞానం తెలియని వారు మరి ఒకరికి దేవుని జ్ఞానం ఎలా తెలుపుదురు? వారు తమకు దృష్టి లేకున్నను దృష్టి ఉన్నవారి వలె నటిస్తూ, తమకు దేవుని జ్ఞానం తెలియకున్నను తెలిసిన వారి వలె ప్రచారం చేసుకొనుచుందురు. అటువంటి ప్రచారకులను నమ్మి వారికి జ్ఞానం సంపూర్ణంగా తెలుసునని ప్రజలు వారిని మార్గదర్శకులుగా చేసుకొనుచుందురు. మాకు మార్గం చూపేవాడు ఒకడున్నాడను ధైర్యంతో వారి వెంట నడుస్తున్నారు. వాస్తవానికి ప్రజలు వారు పట్టుకున్న వారు కూడా తమవలే గుడ్డివాడేనని ప్రజలకు తెలియదు. ఒక గ్రుడ్డివాడు మిగతా గుడ్డివారిని తోడు చేసుకుని, నాకు కళ్ళున్నాయి, నేను మీకు దారి చూపెదనని తన వెంట చెయ్యి పట్టుకొని పిలుచుకొని పోవుచున్నాడనుకొనుము. ఒకవేళ ఎక్కడైనా గుంత వస్తే ఆ గుంతలో మొదట మీకు దారి చూపెదను అని చెప్పిన గ్రుడ్డివాడు పడును. ఆ తర్వాత వాని మీద మిగతా వారు పడుదురు. అలాగే దేవుని జ్ఞానం తెలియని వారు దేవుని జ్ఞానం తెలిసిన వారిని కూడా హేళనగా మాట్లాడుచు తామే గొప్ప గురువులమని చెప్పుకొనుచుందురు. అటువంటి వారితో తెలిసిన వారు వాదించవలసిన పని లేదు. జ్ఞానదృష్టి లేని వారు మోక్షమను శిఖరమును ఎక్కలేరు. జ్ఞానదృష్టి లేని గురువును జ్ఞానదృష్టి లేని ప్రజలు ఎంతమంది ఆశ్రయించినా మోక్షమను శిఖరమును ఎక్కలేరు. కానీ వారు గుణములను గుంతలలో పడుదురు. అందరికీ నమస్కారం.